హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ అయితే ఎగ్ పులుసు చేస్తున్నా. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఎగ్ పులుసు సండేగా అందుకే చేస్తున్నా. ఓకేనా అండి. దానికోసం అయితే కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ముందుగా అయితే మెంతుల పౌడరు, అట్లనే జీరా పౌడర్ వేసుకుందాము. హాఫ్ హాఫ్ చిటికెడు చిటికెడు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక 3 ఉల్లిగడ్డలు అండి పెద్దవి. వీటిని అయితే ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం, వేడెక్కిన ఆయిల్లో. వేగుతున్న ఉల్లిగడ్డల్లో అయితే ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసిన. వీటిని ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఇలా కొంచెం వేగనీయాలి ఎర్రగా. ఎర్రగా వేగిన తర్వాత మనం అప్పుడు ఉప్పు కారం వేసుకొని పులుసు పోసుకుంది. పులుసు పోసుకొని ఎగ్స్ వేసుకోవాలండి. అప్పుడప్పుడు చికెన్ మటనే కాదండి, సండే వస్తే ఇలా ఎగ్ పులుసు కూడా పెట్టుకొని చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా అసలు నోరు అంత టేస్ట్ ఎంత బాగుంటుందో నోట్లో. అప్పుడప్పుడు అంటంగా నోట్లో నోరు బాగాలేదండి ఈరోజు, ఏం తినబుద్ధిగా అంటంగా. అలాంటప్పుడు ఇలా ఎగ్ పులుసు పెట్టుకొని తింటే అంటే పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. మూత తీసి చూద్దాము. చక్కగా మగ్గిపోయినాయండి ఉల్లిగడ్డలు అయితే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు. సాల్ట్ అయితే వేయలేదు, వేసినా అనుకున్నా. ఒక స్పూన్ అయితే చూద్దామండి, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. అని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదంతా ఇట్లా కలుపుకున్న తర్వాత కారం అయితే వేసుకుందాము. ఇది కొంచెం నూనెలో మగ్గనియ్యాలి అల్లాన్ని. ఓకేనా అండి. ఇప్పుడైతే కారం వేసుకుందాము ఒక స్పూను. పులుపు కదండి, కొద్దిగా కొద్దిగా ఎక్కువనే పడుతుంది. స్పూనున్నర అయితే వేసాను నేను. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే పోసుకుందాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని ముందుగా నీళ్ళలో నానబెట్టుకుని ఇలా రసం చేయాలి. రసం చేసుకుని ఇలా పోసుకుంటే కావలసినంత అండి, మనకు కావాల్సినంత రసం పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం మంట పెంచుకొని మరగనిద్దాము.
పులుసు అయితే మంచిగా మరుగుతుంది, గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు అయితే ఇలా వేద్దాము. హాఫ్ డజన్ అయితే ఉడకబెట్టాయండి కోడిగుడ్లు. వీటిని మంచి దగ్గరగా అయ్యేంతవరకు ఉడకనిద్దాం పులుసుని కొద్దిగా. ఆల్మోస్ట్ దగ్గరగా ఉడికిందండి. మరీ దగ్గరగా కూడా కాకుండా కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది పులుసు. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుందాము. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మీకు ఇంకొక విషయం చెప్తా అండి. నేను కొత్తగా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇదే ఛానల్లో నేను షార్ట్స్లో అప్లోడ్ చేసి పెడతానండి. మీకు కనుక ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. తప్పకుండా మీకు కొరియర్ అయితే పెడతానండి. ఎక్కడికైనా సరే మీకు కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. ఓకే అండి, మీకు షార్ట్స్లో అయితే అప్లోడ్ చేసి పెడతానండి. ఓకే అండి, వాసన అయితే అదిరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. చూద్దాం అన్నీ సరిపోయాయో లేదో. ఉప్పు అయితే బా టేస్ట్ అయితే అదిరి.